స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీకు ముందుగా. స్నేహితులారా, మనకు ముందుగా ఎవరైనా వెళ్ళి పరిస్థితులను చక్కబెట్టినట్లయితే మన పని సజావుగా సాగగలదు. అందుకే నీకు ముందుగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఆదికాండము 27వ అధ్యాయము 7వ వచనము. పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. స్నేహితులారా, జీవితంలో మనమందరము అనేకమైన నూతన పనులను ప్రారంభించడానికి సిద్ధపడినటువంటి వారంగా ఉంటాం. కొన్నిసార్లు అనుకోని బాధ్యతలను మనము భుజాన వేసుకోవలసినటువంటి అత్యవసర పరిస్థితులు ఏర్పడతాయి. కొన్నిసార్లు మనం ప్రారంభించే పనులు కానివ్వండి, మనం తీసుకున్నటువంటి బాధ్యతలు కానివ్వండి, మనకు అంతకుముందు పరిచయము లేనటువంటివిగా ఉండవచ్చు. మనకు అనుభవం లేని నూతనమైన పనులుగా, నూతనమైన బాధ్యతలుగా ఉండవచ్చు. ఆ బాధ్యతలో, ఆ పనిలో పరిస్థితులు కానీ, ప్రదేశములు కానీ, వ్యక్తులు కానీ ఎవ్వరూ మనకు పరిచయము ఉండకపోవచ్చు. పూర్తిగా అది నూతనమైనదిగా ఉండవచ్చు. మనము అనుభవజ్ఞులు కాక ఒక బయటి వ్యక్తులముగా ఆ పనిలో ప్రవేశించేటటువంటి వారంగా ఉండవచ్చు. మనకు అనిపిస్తుంది కదండి, అలాంటి పనిలో ముందుకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అలాంటి బాధ్యతను స్వీకరించాల్సి వచ్చినప్పుడు, అయ్యో నాకేమీ తెలియదు, ఎవ్వరూ పరిచయం లేరు, ఇంతకుముందు ఇలాంటి పని బాధ్యత నేను ఎప్పుడు చేయలేదు, నాకు అనుభవం లేదు, అసలు ఈ పనికి నేను పనికి వస్తానా, ఈ బాధ్యతలో నేను విజయం సాధిస్తానా, ఇలాంటి అనానుకూల పరిస్థితులను నెట్టుకు రాగలనా, నా వల్ల అవుతుందా అనే సవాలు, ప్రశ్న మనల్ని వేధించేటటువంటిదిగా ఉండవచ్చు. చదువుకున్న లేఖన భాగమును అనుసరించి చూడండి, అబ్రహాం గారు వృద్ధాప్యంలో ఉన్నారు, ఒంటరితనంలో ఉన్నాడు. అప్పటికే ఆయన భార్య మరణించడం జరిగింది. ఎన్నో బాధ్యతలు ఉన్నవి అబ్రహాం గారికి. కుటుంబ పెద్దగా తన ఆస్తిపాస్తులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, కుటుంబ వ్యవహారాలు కానివ్వండి, భవిష్యత్తును గూర్చినటువంటి విషయాలు కానివ్వండి, అన్నిటితో పాటు యవన కాలంలో ఉన్నటువంటి తన కుమారుడైన ఇస్సాకునకు వివాహము జరిగించాల్సినటువంటి బాధ్యత కూడా అబ్రహాము గారికి ఉండినది. అప్పటికే చాలా వయసు పైబడిందండి, ప్రయాణాలు చేయలేని స్థితిలో ఉన్నాడు. మరి అలాంటి తరుణంలో తన కుమారునికి తగినటువంటి దేవుని దైవికమైన విలువలు కలిగినటువంటి ప్రేమ, ఆప్యాయతలు, కుటుంబ విలువలు కలిగినటువంటి ఒక అమ్మాయి తన కుమారునికి పెళ్లి చేయాల్సినటువంటి బాధ్యత అబ్రహాం గారు కలిగి ఉన్నారు. తను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు కనుక తన సేవకుడును నమ్మకస్తుడైనటువంటి ఏలియాజర్ గారికి ఈ బాధ్యతను అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. బహుశా ఏలియాజర్ గారికి ఇది మొదటి పని కావచ్చు. ఇంతకుముందు ఎన్నో పెళ్లి సంబంధాలు చూసినటువంటి అనుభవం వారికి లేకపోవచ్చు, ప్రయాణాలు చేసినటువంటి అనుభవం వారికి లేకపోవచ్చు, ఇచ్చి పుచ్చుకోవడం లాంటి అనుభవం వారికి లేకపోవచ్చు, ఆడపిల్లల మనసును అర్థం చేసుకునేటటువంటి అనుభవం వారికి లేకపోవచ్చును. ఇది నూతనమైన ప్రయాణంగా, నూతనమైన బాధ్యతగా, నూతనమైన అవసరతగా, సంకటంగా, భారంగా వారికి ఇది తోచి ఉండవచ్చు. అలాంటి తరుణంలో స్నేహితులారా, తన దాసుడైనటువంటి ఏలియాజరునకు ధైర్యపరచడానికి విశ్వాసంతో కూడిన, నిరీక్షణతో కూడిన దైవికమైనటువంటి ఒక మాటను అబ్రహాం గారు తెలియజేస్తూ ఉన్నారు. ఏలియాజరు, నువ్వేమీ చింతించకు, ఇది నూతనమైన బాధ్యతగా అనుకోకు, ఈ పనిలో నేను విజయాన్ని సాధించగలనా, ఈ కుటుంబానికి తగినటువంటి కుమార్తెను భార్యగా తీసుకొని రాగలనా, అలాంటి విషయాలను గురించి నువ్వు చింతించకు. దేవుని యొక్క దూత నీకు ముందుగా వెళ్తుంది. దేవుడు నీ పనిలో, నీ ప్రయాణంలో, నీ బాధ్యతలలో, నీకు అప్పగించినటువంటి విషయాలన్నిటిలో కూడా నీకంటే ముందుగా తన దూతను పంపేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, నువ్వు కష్టమైన పనిలో ఉన్నావేమో, నిష్ఠూరమైన పనిలో ఉన్నావేమో, నీకు పరిచయం లేని పనిలో ఉన్నావేమో, లేక నీకు అర్థం కాని అనుభవం లేని పనిలో బాధ్యతలో ఉన్నావేమో, దేవుడు నీకు ఇచ్చుచున్నటువంటి వాగ్దానం ఏంటనంటే ఆయన ముందుగా తన దూతను పంపేటటువంటి వాడిగా ఉన్నాడు. నీకంటే దేవుని దూత ముందుగా వెళ్ళి ఆ మార్గాన్ని సరళపరిచి, పరిస్థితులను క్రమపరిచి, నీకు అన్ని అనుకూలమైన, నువ్వు సహించగలిగిన, భరించగలిగిన పరిస్థితులను అనుకూల పరిచేటటువంటి విధానాన్ని ఆ దూత అవలంబించేటటువంటిదిగా ఉంది. చూడండి, లేఖనాలలో అనేక చోట్ల తన భక్తులు, విశ్వాసులు బంధింపబడినప్పుడు, అనారోగ్యములతో ఉన్నప్పుడు, కలవరానికి, అయోమయానికి లోనైనప్పుడు దేవుని యొక్క దూతలు భక్తుల యొక్క జీవితంలో ఆదరణనిచ్చి నడిపించినవిగా దేవుడు తన భక్తులను ఆదరించడానికి తన దూతలను పంపినటువంటి వాడుగా ఉన్నాడు. నిజమే, ఈరోజు నీ జీవితము కలవరముల మధ్య ఉండిందా? ఆందోళనకరమైన పరిస్థితులలో, అనుభవం లేని పరిస్థితులలో, చిన్న వయసు కలిగిన పరిస్థితులలో, చాలీ చాలని వనరులున్నటువంటి పరిస్థితులలో, ఏ వ్యక్తులు పరిచయం లేనటువంటి పరిస్థితులలో ఈ పని నేను చేయలేను, ఈ బాధ్యతలు విజయం సాధించలేను అని వేదన అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావా? భయమును అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావా?
దేవుడు నీకిచ్చుచున్నటువంటి వాగ్దానం ఏంటనంటే, దేవుని యొక్క దూత నీకంటే ముందుగా వెళ్ళి నీ పనులను చక్కబెట్టేటటువంటిదిగా ఉండినది. కనుక దేవా, నేను ఈ కార్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. దేవా, నేను ఈ బాధ్యతను తీసుకొనుచు ఉన్నాను. దేవా, ఈ మార్గంలో నేను ముందుకు సాగుతూ ఉన్నాను. నాకు పరిచయం ఉన్నవారు లేరు, నేనేమి పెద్ద అనుభవజ్ఞుణ్ణి కాదు, పరిస్థితులన్నీ అనుకూలంగా లేవు, కానీ నీకు అప్పగిస్తూ ఉన్నానయ్యా. నీవు మార్చగలిగిన దేవుడవు, నీవు విజయాన్ని అందించగలిగిన దేవుడవని ఆయనకు అప్పగించుకొని ముందుకు సాగాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నీవు కొరతలను తీర్చగలిగిన దేవుడవు, భారములను తొలగించగలిగినటువంటి దేవుడవు. నిజమే, కొన్ని కొన్ని బాధ్యతలలోనికి మేము ప్రవేశిస్తూ ఉన్నప్పుడు, నూతనంగా ఆయా పనులను ప్రారంభిస్తూ ఉన్నప్పుడు, ఇది నేను చేయగలనా, నాకు ఎవరు పరిచయం లేరు, నాకు ఇంతకుముందు అనుభవం లేదు, నేను ఈ పరిసరాలకు, ఈ వ్యక్తులకు, ఈ పనికి క్రొత్తవాడను అని ఎన్నో సందేహాలు, భారములు, అనుమానాలు మమ్మల్ని బలహీనపరుస్తూ ఉండవచ్చు. అయ్యా, మీరెంత మంచి దేవుడవంటే మాకు తెలియదని, మేము బలహీనులమని, మాకు అనుభవము లేదని మాకంటే ముందుగా మీ దూతలను పంపి పరిస్థితులను చక్కబెట్టే దేవుడవు, పరిస్థితులన్నిటినీ అనుకూలింపజేసే దేవుడవు. అయ్యా, ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె, ఏ ఏ కుటుంబ సభ్యులు అయ్యా మాతో ఉండండి, మాకు ముందుగా మీ దూతల్ని పంపి మా కార్యములను చక్కబెట్టండి అని ప్రార్థన చేస్తూ ఉన్న బిడ్డల మొరలను ఆలకించి వారి కార్యములను మీ దూతల ద్వారా చక్కపరచుమని బ్రతిమాలు కొనుచున్నాం. కొరతలో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, ఇబ్బందులు, శ్రమలు, బలహీనతలు నన్ను వెంబడించుచు ఉన్నవి అని ఏ కుమారుడు, ఏ కుమార్తె ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నారో వారి మొరలను ఆలకించి వారి సమస్యలను దూరపరిచి అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములన్నిటిపైన మీ ఆశీర్వాదములను కుమ్మరించండి. ఏ మనవి తండ్రి అని మీ నామమున వారు వెలిబుచ్చుచూ ఉన్నారు, ఆ మనవులను నెరవేర్చి సమృద్ధిని వారి జీవితంలో అనుగ్రహించుమని దయగల తండ్రి, జన్మదినాన్ని, వెడ్డింగ్ యానివర్సరీస్ని గుర్తు చేసుకొనుచు ఉన్న బిడ్డలను దీవించి, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలందరిపైన మీ భద్రత కాపుదలను అనుగ్రహించి నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.